బీసీల రిజర్వేషన్స్ జీవోను హైకోర్టు నిలుపుదల చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ బీసీల రిజర్వేషన్స్ జీవో supreme court లో నిలబడుతుందా లేదా అన్నది ఇప్పుడు చూద్దాం. ఈ బీసీల రిజర్వేషన్స్ జీవో విషయంలో రెండు విషయాల్ని పరిగణలోనికి తీసుకోవాల్సి ఉంటుంది. మొదటిది, ప్రభుత్వం విడుదల చేసిన బీసీ రిజర్వేషన్ల జీవో సాంకేతికంగా న్యాయబద్ధమైందేనా? రెండోది, ఈ బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచడం అన్నది చట్టబద్ధమైందేనా? ఈ రెండు విషయాల్ని పరిగణలోనికి తీసుకోవాల్సి ఉంటుంది. మొదటిది కనుక మనం తీసుకున్నట్లయితే, ముందుగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటిన బీసీల రిజర్వేషన్లను పెంచుతూ ప్రభుత్వం ఒక బిల్లుని తయారు చేసి అది గవర్నర్ ఆమోదానికి పంపించడం జరిగింది. కానీ అది ఇప్పటికీ కూడా గవర్నర్ ఆమోదం పొందలేదు. తరువాత రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆరున ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ను ఈ బీసీ రిజర్వేషన్ల పెంపుదలపై చేసి రాష్ట్రపతి ఆమోదానికి పంపించడం జరిగింది. ఈ ఆర్డినెన్స్కు అనుగుణంగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటిన ప్రభుత్వం ఒక చట్టాన్ని కూడా తయారు చేసింది. ఆ చట్టాన్ని కూడా గవర్నర్ ఆమోదానికి పంపించడం జరిగింది. ఇప్పటికీ కూడా ఆ చట్టానికి కూడా గవర్నర్ ఆమోదం లభించలేదు. ఇటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరున ఈ బీసీల రిజర్వేషన్ని నలభై రెండు శాతానికి పెంచుతూ ప్రభుత్వం ఒక జీవో ఇష్యూ చేసింది ఒక జీవో ఇష్యూ చేసింది. ఇటువంటి పరిస్థితుల్లో supreme court లో ప్రభుత్వం విడుదల చేసిన ఈ జీవో సాంకేతికంగా చట్టబద్ధమైనదే అని చెప్పడానికి కొన్ని విషయాల్ని మనం పరిశీలించాల్సి వస్తుంది. అది ఒకటి, రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటిన ప్రభుత్వం ఈ జీ బీసీల రిజర్వేషన్లని పెంపుదలపై ఒక బిల్లుని తయారు చేసి గవర్నర్ ఆమోదానికి పంపించినప్పటికీ గవర్నర్ ఆమోదం లభించనందువల్ల ఒకవేళ supreme court తమిళనాడు కేసు వ్యవహార కేసు విషయంలో ఇచ్చిన తీర్పును అనుసరించి నిర్ణీత గడువులో గవర్నర్ ఆమోదం తెలుపకపోతే ఆ బిల్లు పాస్ అయినట్టుగా భావించి భావించినట్లయితే, ఆ బిల్లు పాస్ అయినట్లుగా భావించినట్లయితే, మరి తరువాత జూలైలో ఆర్డినెన్స్ కానీ, ఆగస్టులో ఇంకో చట్టాన్ని కానీ తయారు చేయవలసిన అవసరం ఏమొచ్చింది తయారు చేయవలసిన అవసరం ఏమొచ్చింది అన్నది supreme court లో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఒకవేళ ఈ బిల్లు కనుక ఆమోదం పొందలేదు అని భావించినట్లయితే, అందువల్లే జూలైలో ఆర్డినెన్స్, ఆగస్టులో కొత్త చట్టాన్ని తయారు చేసి మరలా గవర్నర్ ఆమోదానికి పంపించే పరిస్థితి వచ్చింది అని భావించినట్లయితే, ఆగస్టులో తయారు చేసిన చట్టానికి గవర్నర్ ఆమోదం పొందటానికి గవర్నర్ ఆమోదం పొందడానికి ఇంకా టైం ఉన్నప్పటికీ కూడా ఇంకా టైం ఉన్నప్పటికీ కూడా సెప్టెంబర్లో ఈ బీసీ రిజర్వేషన్స్ని నలభై రెండు శాతానికి పెంచుతూ జీవో ఇవ్వాల్సిన పరిస్థితి ఏమొచ్చింది పరిస్థితి ఏమొచ్చింది అన్న విషయాన్ని supreme court లో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక రెండో విషయాన్ని కనుక చూసినట్లయితే రెండో విషయాన్ని కనుక చూసినట్లయితే ఈ బీసీ రిజర్వేషన్స్ నలభై రెండు శాతానికి పెంచడం చట్టబద్ధమేనా అన్న విషయాన్ని కనుక వచ్చినట్లయితే, ఇందిరా షైనీ కేసులో supreme court జడ్జిమెంట్ని మనం పరిశీలించినట్టయితే పరిస్థితులకి అనుగుణంగా రిజర్వేషన్స్ పైన లేదా రిజర్వేషన్స్ పెంపుదల పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చు అని supreme court పేర్కొనటం జరిగింది. అంతేకాకుండా రాకేష్ కుమార్ కేసు విషయంలో మనం చూసినట్లయితే ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మిజోరాం వంటి రాష్ట్రాల్లో ఈ రిజర్వేషన్స్ని యాభై శాతానికి మించి పెంచుకునే వెసులుబాట్లను ఈ వెనుకబడిన రాష్ట్రాలకు supreme court కల్పించింది supreme court కల్పించింది. అంతేకాకుండా ఇంకో జడ్జిమెంట్ కూడా మనం పరిశీలించినట్టయితే అది Janhit Abhiyan versus Union of India కేసులో supreme court రూలింగ్ ప్రకారం supreme court రూలింగ్ ప్రకారం ఈ యాభై శాతం క్యాప్ అన్నది only social and educational backward రిజర్వేషన్స్కు మాత్రమే వర్తిస్తుంది.
అని supreme court రూలింగ్ ఇవ్వటం జరిగింది. సో ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం బీసీల రిజర్వేషన్స్ను నలభై రెండు శాతానికి పెంచడం అన్నది ఈ supreme court జడ్జిమెంట్లకి లోబడి తీసుకునే నిర్ణయంగా supreme court లో వాదనలు వినిపించినట్లయితే ప్రభుత్వం చేసిన బీసీల రిజర్వేషన్ పెంచుతూ ప్రభుత్వం చేసిన ఈ జీవో supreme court లో నిలబడే అవకాశం ఉందని మనం చెప్పుకోవచ్చు.